N T P C Lakshmi Narasimha garden లో ఈ నెల ఇరవై తొమ్మిదిన మాల కుల బాంధవులు ఉద్యోగుల ఆత్మగౌరవ సదస్సు నిర్వహించనున్నట్లు Telangana employees association of Mala జిల్లా అధ్యక్షులు బద్దం డానియల్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాల ప్రజా ప్రతినిధులు, ప్రముఖులు హాజరు కానున్న ఈ సదస్సుకు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాలకుల బాంధవులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఐకమత్యంతోనే అన్యాయాన్ని ప్రతిఘటించవచ్చని సూచించారు. ఈ నేపథ్యంలోనే Telangana employees association of Mala గత నాలుగు సంవత్సరాలుగా మాలల్లో ఐక్యత కోసం కృషి చేస్తూ వస్తుందని తెలిపారు. ఎస్సీ జనగణనను శాస్త్రీయంగా పెట్టాలని డిమాండ్ చేశారు. బీసీ, ఎస్సీలు ఐక్యంగా ముందుకు సాగితేనే రాజ్యాధికారం సిద్ధిస్తుందని సూచించారు. ఈ దిశగా Telangana employees association of Mala నిర్విరామంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. కాగా ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగనున్న సదస్సుకు మాలలు అధిక సంఖ్యలో హాజరై ఐక్యతను చాటుకోవాల్సిన అవసరం ఉందని మాల మహానాడు ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షులు దేవి లక్ష్మీ నరసయ్య సూచించారు.
తేదీ ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున పెద్దపల్లి జిల్లా Telangana employees association of Mala మరియు పెద్దపల్లి జిల్లా రాష్ట్రంలో ఉండేటువంటి మాల కుల బాంధవులందరినీ కలిపి పెద్దపల్లి జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష్మీ నరసింహ గార్డెన్ ఎన్టీపీసీ ఎన్టీపీసీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశానికి పెద్దపల్లి జిల్లాలో ఉండేటువంటి మాల కుల బాంధవులే కాకుండా రాష్ట్రంలో ఉండేటువంటి మాల కుల బాంధవులందరినీ కూడా టీం పెద్దపల్లి జిల్లా శాఖ ఆహ్వానిస్తూ ఉన్నది. మిత్రులారా, మీకు తెలుసు, రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర అనంతరం మొట్టమొదటిసారిగా మాల కుల బాంధవులు ఒక తాటిపైకి వచ్చేటువంటి ఒక పరిస్థితిని ఇప్పుడు దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు కల్పించినాయి. దాంట్లో భాగంగా మరి గత నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి team Telangana employees association of Mala ఉద్యోగస్తులు మాలల్లో ఉండేటువంటి అనైక్యతను ఓ తాటి మీదకి తీసుకొచ్చి మాల కుల బాంధవులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, తర్వాత వాళ్ళకు జరుగుతున్నటువంటి అక్రమాలను, వాళ్ళకు రిజర్వేషన్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లను తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో, అట్లాగే చిన్నాభిన్నమై చిన్నభిన్నం అయిపోయినటువంటి ఈ మాల జాతిని ఒకే తాటి మీదకి తీసుకో తీసుకురావడానికి.
ముఖ్యంగా team Telangana employees association మాల ద్వారా ఒక చోటికి తీసుకురావడానికి ఒక సభను ఏర్పాటు చేయడమైనది. దానికి ఇంటికొక్కరు మాల కులస్తులు తరలి రావాలని పిలుపునిస్తూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులు అంటే పోరాటము కొంతమందే చేస్తారు, ఇంట్లో ఉన్నా కూడా మద్దతు తెలిపినట్టు అవుతుంది. మీ ఇంటి నుంచి మనం అన్ని ఉద్యమాలు, ఏ ఉద్యమం చూసినా మొత్తం మంది వచ్చి ఉద్యమం చేయరు, కొంతమంది మాత్రమే పాల్గొంటారు. ఇలాంటి వ్యక్తులు అందరం కూడా పాల్గొన్నప్పుడు మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలని మాల మహానాడు నుంచి విజ్ఞప్తి చేస్తూ, మాల కుల బాంధవులందరినీ ప్రతి ఒక్కరూ వీలైనంత ఎన్ని రకాలుగా మీరు ఉపయోగపడాలనో అన్ని రకాలుగా ఇదొక బ్రెయిన్ స్ట్రామింగ్ లాగా జరుగుతుంది. ఒక
ఈ విలేకరుల సమావేశంలో మాల సంఘాల ప్రతినిధులు కాసాల వెంకటస్వామి, కోడి సంజీవరావు, ఎరకల నాగరాజు, భీమ్సేన్, కడమండ శ్రీహరి, ఐలవేణి శంకర్ తదితరులు పాల్గొన్నారు.